వృక్షములలో ఇప్ప చెట్టును గురించి తెలుసుకుందాం. ఇప్ప చెట్టు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, బీహారు, గుజరాత్, మధ్యప్రదేశ ప్రదేశములలో అడవులలో పెరిగే చెట్టు. ఇది అక్కడ విస్తారంగా పెరుగుతుంది. ఇది సాధారణంగా పొడిగా ఉండే రాతి నేలలో బాగా పెరుగుతుంది. బాగా పెరిగిన ఇప్ప చెట్టు సుమారు పది మొదలు పదిహేను మీటర్లు ఎత్తుగా పెరుగుతుంది. మహావృక్షాలలో ఇది ఒకటి. ఈ చెట్టు బెరడు సాధారణంగా నల్లగా ఉంటుంది. ఒక్కొక్కటి బూడిద రంగులో కూడా ఉంటుంది. చెట్టు బెరడు, దీని ఆకులు బాగా దళసరిగా, సూదిగా ఉంటాయి. ఆకులలో ఈనెలు బాగా కనిపిస్తాయి. బాగా కండ కలిగిన చిన్న చిన్న పూలు తెలుపు రంగులో కానీ పాలిపోయిన తెలుపు రంగులో కానీ ఉంటాయి. కస్తూరి వాసనతో ఘుమఘుమలాడుతుంటాయి. దీని కాయల్లో పెద్ద పెద్ద గింజలు ఆకుపచ్చగా ఉంటాయి. బాగా పండినప్పుడు గింజలు పసుపు రంగుగా మారుతాయి. ఇప్ప చెట్టు బెరడు మొదలు గింజల దాకా అన్ని భాగాలు ఏదో విధంగా ఉపయోగిస్తారు. ఇప్ప పువ్వులను ఉడకబెట్టుకుని తింటారు. లేకపోతే ఎండబెట్టి పొడి చేసుకుని తింటారు. అవసరమైనప్పుడు పళ్లను కూడా తింటారు. ఇప్ప పువ్వులు రుచిగా ఉంటాయి. కాస, క్షయ మొదలైన రోగాలను హరిస్తుంది. వెల్లుల్లిలాగా ఇవి తిన్నప్పుడు వీటి వాసన వంటికి పడుతుంది. దీని బెరడు కషాయం వాతపు నొప్పులను తగ్గిస్తుంది. చిగుళ్ల వెంట రక్తం కారినప్పుడు ఈ కషాయం పుక్కిలిస్తే రక్తం కారటం తగ్గుతుంది. శరీరం మీద దురదలు, పుళ్ళు నివారణకు దీన్ని ఉపయోగిస్తారు. ఈ కషాయం మధుమేహానికి బాగా పనిచేస్తుంది. మార్చిన ఆకుల బూడిద నేతితో కలిపి కాలిన పుళ్లకు, బొబ్బలకు వాడితే తొందరగా తగ్గుతాయి. ఇప్పకల్లు తగు మాత్రంగా తీసుకుంటే ఔషధంగా పనిచేస్తుంది. ఇది ఒక అమోఘమైన టానిక్ లాగా పనిచేస్తుంది. ఇప్ప విత్తుల నుండి తూసిన నూనె పైత్యవాతాలకు మందుగా పనిచేస్తుంది. తల వెంట్రుకలకు పుష్టిని కలిగించి బాలనెరుపును పోగొడుతుంది. జుట్టు నల్లబడుతుంది. శరీరంపై దురదలను, వ్రణములను పోగొడుతుంది. పిల్లల కడుపులో క్రిములను కూడా నాశనం చేస్తుంది. కళ్లకు ఎంతో మేలు చేస్తుంది. ఇప్ప నూనెను ఎక్కువగా సబ్బుల తయారీకి, కొవ్వొత్తుల తయారీకి ఉపయోగిస్తారు. పంటలకు కూడా ఉపయోగిస్తారు. పూర్వం మన దేశంలో దీపావళి నాడు ఇప్ప నూనెతోనే దీపాలు పెట్టుకునేవారు. ఇప్ప నూనె తీసిన తరువాత వచ్చే ఇప్పపిండి పశువులకు పుష్టికరమైన ఆహారం. భూమిని సారవంతం చేయడానికి ఎరువుగా కూడా ఉపయోగపడుతుంది. ఇప్పపిండిని బాగా చూర్ణం చేసి ఒక చిన్న గుడ్డ పీలికలో వేసి గట్టిగా చుట్టి వత్తిలా తయారు చేయాలి. ఈ వత్తిని వేప నూనెలో నానబెట్టి నూనెను పిండి వత్తిని నలిపి వెలిగిస్తే బాగా నిలిచి మండుతుంది. ఆ మంటను ఊది ఆర్పితే పొగ బయలుదేరుతుంది. ఈ పొగ వాసన చూస్తే నొప్పులు తగ్గిపోతాయి. ఇప్పకలప చాలా గట్టిగా ఉంటుంది.
గృహ నిర్మాణాలకు, ఇతర కట్టడాలకు ఉపయోగిస్తారు. సాధారణంగా ఇప్ప చెట్టు పది మొదలు పదిహేను సంవత్సరాలకు పూతకు వస్తుంది. అన్ని చెట్లు ఒకేసారి పూయవు. పూతకాలం చెట్టు చెట్టుకి వేరువేరుగా ఉంటుంది. కొన్ని వేసవిలో పూస్తే కొన్ని శీతాకాలంలో పూస్తాయి. ఇప్ప చెట్టు నలభై సంవత్సరాల పాటు పళ్ళు, ఫలాలను ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.